Breaking news, అంబటికి పోలీసులు మరో షాక్ ఇచ్చారు. chandrababu ను దూషించిన కేసులో బెయిల్ లభించిందని ఆనందపడేలోపే అంబటి రాంబాబుకు మరో పీటీ వారెంట్ జారీ అయింది. సత్తెనపల్లి సంక్రాంతి సంబరాల కేసులో పీటీ వారెంట్ జారీ అయినట్లు తెలుస్తోంది. పింఛన్ లబ్ధిదారుల నుంచి రెండు వందల రూపాయలు మినహాయించుకొని లక్కీ డ్రా టికెట్లు ఇచ్చిన కేసులో అంబటిపై municipal civil court P T warrant ఇచ్చింది. గత ప్రభుత్వ హయాంలోనే అంబటిపై కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో రేపు అంబటిని పోలీసులు కోర్టులో హాజరుపరచనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ బిందు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. గుడ్ ఈవినింగ్ బిందు, అంబటికి పోలీసులు మరో షాక్ ఇచ్చినట్లు తెలుస్తోంది. దానికి సంబంధించి మీ దగ్గర ఉన్న వివరాలేంటి?
ఎస్ రాజ్ కుమార్, మాజీ మంత్రి అంబటి రాంబాబుపై పోలీసులు కోర్టులో మరో పీటీ వారెంట్ దాఖలు చేశారు. ముఖ్యంగా అంటే వైసీపీ హయాంలో రెండు వేల ఇరవై మూడులో సత్తెనపల్లిలో సంక్రాంతి సంబరాల పేరుతో లక్కీ డ్రా నిర్వహించారు. అయితే ఈ లక్కీ డ్రాలో ఆ సందర్భంలో కోట్ల రూపాయల అవినీతి జరిగినట్టు, అవినీతికి అంబటి రాంబాబు స్వయంగా పాల్పడినట్టు కూడా పోలీసులకి జనసేన గుంటూరు జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు ఫిర్యాదు చేశారు. ముఖ్యంగా ఆ ఎప్పుడైతే అంబటి రాంబాబు మరో పీటీ వారెంట్ తో సత్తెనపల్లి సంక్రాంతి సంబరాల కేసులో ఈ పీటీ వారెంట్ నమోదైందో అప్పట్లో ఆ లక్కీ డ్రా టికెట్లకు సంబంధించి ఇచ్చిన కేసులో అయితే ఈ వారెంట్ ఇష్యూ అయిందని చెప్పుకోవచ్చు. ఈ వారెంట్ గత ప్రభుత్వ హయాంలోనే ఇష్యూ అయింది. అంతేకాకుండా సత్తెనపల్లి ఆ సంక్రాంతి సంబరాల కేసులో అయితే మా దాదాపు పింఛన్ లబ్ధిదారుల నుంచి రెండు వందలు మినహాయించుకొని లక్కీ డ్రా టికెట్లు అన్ని ఇచ్చి కేసులో అంబటిపై municipal civil court P T warrant ఇచ్చింది రాజ్ కుమార్. ముఖ్యంగా దీంతో పోలీసులు అప్పుడే కేసు నమోదు చేసి, అయితే ఈ కేసులో ఆయనపై తాజాగా కోర్టులో కూడా పీటీ వారెంట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పైన కూడా విచారించిన జడ్జి అంబటి రాంబాబుని ధర్మాసనం ముందు కూడా ఎదురుప ఎదుట హాజరుపరచాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా ఆ మాజీ మంత్రి అంబటి రాంబాబు వరుస కేసులు వెంటాడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇటీవల ఒక కేసులో ఆ బయటకు వచ్చి అంటే ఆ ఏదైతే సీఎం chandrababu నాయుడిని వ్యాఖ్యలు చేశారో ఆ కేసుల నుండి ఆయనకి బెయిల్ వచ్చి బయటకు వచ్చి ఆనందపడే లోపు అయితే మరో కేసులో ఇరుక్కున్నాడనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే రెండు కేసులు అరెస్ట్ అయ్యి బెయిల్ మంజూరైంది. అయితే ఇప్పుడు మరో కేసు వెలుగులోకి వచ్చిందనే చెప్పుకోవచ్చు రాజ్ కుమార్. అంతేకాకుండా అంబటి రాంబాబుకి సంబంధించి ముఖ్యంగా ఇదే కాకుండా ఆయనపై ఇంకా చాలా పోలీస్ స్టేషన్ లో కేసులు నమోదయ్యి ఉన్నాయి. మరి వీటి విషయంలో ఏం జరుగుతుందో మనం తెలుసుకోవాలి Raj Kumar.
Okay Bindu, thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.